ఏ లిమిట్లు పెట్టినా ఫ్రీ అన్న తర్వాత ఎగబట్టం ఎట్టగ చూసాం కదా.
మహిళలకి. అంటే ఒక ఏజ్ లిమిట్ లాంటిదేమన్నా పెట్టి, ఈ వయసు వాళ్ళకి మాత్రమే ఉచితం.
ఎవడు కన్ఫర్మ్ చేస్తాడు ఏజ్లు?
ఇంకా ఆధార్ అంతే ఏముంటది.
అదే ఇక అప్పుడు ఇంక అదే పని అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఏ ఏజ్లు పెట్టినా ఇక్కడ సరే ఓ పోనీ యంగ్స్టర్లకే పెడతారనుకుందాం, ఇంకేముంది అక్కడ?
హ్మ్. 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 హ్మ్.
వృద్ధులకి రాయితీలు ఆల్రెడీ ఉన్నాయి, వృద్ధులకి,
హ్మ్. అంటే స్టూడెంట్స్‌కి, వృద్ధులకి వాళ్ళ వరకే పెట్టడం అట్లా ఏమన్నా.
స్టూడెంట్స్కి ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాయి దాంట్లో.
హ్మ్. పాసులయ్యున్నాయి కాబట్టి తక్కువ.
మరి ఇంకేముంది దాంట్లో?
హ్మ్. హ్మ్.
అసలు విక్టిమ్స్ వాళ్ళు అవుతారు, వృద్ధులును స్టూడెంట్స్ అవుతారు.
హ్మ్. అవును.
ఎందుకని ఇప్పుడు అక్కడ తెలంగాణలో గొడవ అంతా ఏంటి?
హ్మ్. హ్మ్.
డబ్బులు పెట్టి వచ్చేటువంటి వాళ్ళు సఫర్ అవుతున్నారు, టిక్కెట్ కొనేవాడు అల్లాడిపోతున్నాడు, వృద్ధులైతే అసలు కూర్చోవడానికి కూడా ఉండట్లేదు, తన్నుకుంటున్నారు.
హ్మ్. అవును. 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 అవును పాపం. హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి ఆంధ్రాకి తీసుకొస్తే jagan కి అది పెద్ద మైనస్ అవుతుంది తప్పించి ప్లస్ అవ్వదు, పొరపాటును కూడా అవ్వదు.
హ్మ్. హ్మ్. అవును. అంటే అంతకు మించి ఇంకా మెరుగైన సంక్షేమం ఇంకేం ఏం చేయాలి దారి కనిపించలేనప్పుడు ఇంక అటువంటి పథకాలే వీళ్ళ ముందుకొస్తున్నాయా అని పార్టీల ముందు.
అది చంద్రబాబు గారికి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేస్తే ఇరుక్కున్నట్టే, చంద్రబాబు ట్రాప్లోకి jagan వెళ్ళినట్టు.
హ్మ్.
ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పే పథకాలు ఏవి ఆయన సొంత పోయి కాదు, అది గుర్తుపెట్టుకోండి.
అవును. ఆయన ఆల్రెడీ హ్మ్. హ్మ్.
అన్న క్యాంటీన్, అమ్మ క్యాంటీను, అన్నపూర్ణ క్యాంటీన్, తమిళనాడు చూసి తెలంగాణ పెడితే తెలంగాణ చూసి మనం పెట్టాం, మన సొంత పథకం కాదు.
హ్మ్. అమ్మ క్యాంటీన్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళేదో అమ్మకి వందనమో ఏదో పెట్టారు.
తల్లికి వందనం.